అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారిని సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కలవాలంటే విఐపి పాస్లు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ట్రెండ్ ఫాలో అవరు, ట్రెండ్ సెట్ చేస్తారు. అర్థం కాలేదా ఈ విఐపి పాస్లు ఏంటో? సాధారణంగా ఈ విఐపి పాస్లు కానీ లేకపోతే వివిఐపి పాస్లు కానీ మీరు ఎప్పుడు చూస్తారు? ఏదన్నా సినిమా ఈవెంట్ జరిగినప్పుడు ఫ్యాన్స్కి కొన్ని నార్మల్ పాస్లు ఇస్తారు, ఆ తర్వాత విఐపి పాస్లు ఇస్తారు, ఆ తర్వాత వివిఐపి పాస్లు ఇస్తారు. ఎందుకంటే క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి, విపరీతంగా క్రౌడ్ వచ్చేయకోకుండా ఇటువంటి ఏర్పాటు చేస్తారు పాసులు. అదేవిధంగా ప్రముఖ పుణ్యక్షేత్రాలకి దర్శనానికి వెళ్తే కనుక విఐపి పాసులు, వివిఐపి పాసులు ఇవ్వటం జరుగుతుంది. కానీ ఒక రాజకీయ నాయకుడు, ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని కలవటానికి వెళ్ళి 3 రోజుల పాటు పర్యటన ఏర్పాటు చేసుకుని అక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి విఐపి పాసులు ఇచ్చి ఆ పాసులు ఉన్న వాళ్ళకే దర్శనం ఇవ్వటం జరుగుతుంది మన జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కలవటానికి ఇటువంటి విఐపి పాసులు ఇవ్వటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప ఎవరికీ సాధ్యం కాదు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు ప్రజల్ని కలవటానికి విఐపి పాసులు ఇచ్చిన దాఖలాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. మరి అందుకనే కదా జడ్పీటీసీ ఎన్నికల్లో కనీసం డిపాజిట్ కూడా సొంత నియోజకవర్గంలో రాకపోవటానికి గల కారణం ఏంటి? ఇటువంటి యదవ పనులు చేయటం వల్లనే. అధికారంలో ఉన్నప్పుడు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని పట్టించుకోకుండా కళ్ళు నెత్తికెక్కేసింది 5 ఏళ్ల పాటు. దానికి సమాధానం జడ్పీటీసీ ఎన్నికల్లో పులివెందుల ప్రజలు చెప్పారు. టీడీపీ వాళ్ళు ఎంత రిగ్గింగ్లు చేసినా లేకపోతే అధికార బలాన్ని ఉపయోగించినా ఏం చేసినా పులివెందుల ప్రజలైతే జడ్పీటీసీ ఎన్నిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఒక అభిప్రాయాన్ని తెలియజేశారు. అందుకనే ఆయన ఎలక్ట్ అవటానికి పులివెందులకి రావటం జరిగింది, పులివెందుల ప్రజలను కలవటం జరుగుతుంది. అటువంటప్పుడు ఎలా ఉండాలి అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు? ఒక పక్కేమో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ 70 సంవత్సరాల వయసులో కూడా ఆయన 1వ తారీఖు వచ్చిందంటే పింఛను ఎవరో ఒకరు ఇంటికి పట్టుకెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. ప్రజల్లోకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో వెళ్తున్నాడు, పేద ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు అనే ముద్ర పడుతుంది. అది పొలిటికల్గా స్క్రిప్ట్ అయినా లేకపోతే ఇంకోటి ఏదైనా ప్రజల్లోకి అయితే పాజిటివ్గానే వెళ్తుంది. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి అందుబాటులో లేడు అన్న ముద్ర పడ్డది. ముద్ర పడ్డ వ్యక్తి ప్రజల్లోకి వెళ్తే ఏ విధంగా ఉండాలి? జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని కలవటానికి విఐపి పాసులు ఉంటే కానీ కలవట్లేదు అని చెప్పి అవతల సైడ్ పొలిటికల్ పార్టీలు దాన్ని రాజకీయం చేయవా, ప్రజల్లోకి తీసుకెళ్ళవా?
సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల పట్లే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తారు అని చెప్పి మిగిలిన పార్టీలు రాజకీయం చేయవా? అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇటువంటి ఆలోచనలు ఎవరన్నా ఇస్తారా, లేకపోతే ఆయనకే వస్తాయో తెలియదు, కానీ అవి మాత్రం ఈ విధంగా రాజకీయంగా సెన్సేషన్ గా మారుతాయి.